హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకి ఈరోజు morning session లో TET పేపర్ వన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, వాటికి సంబంధించినటువంటి సమాధానాలని మనమైతే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ చూడండి, ఒక విషయాన్ని గమనించండి. పేపర్ వన్ అనేది morning session వాళ్ళకైతే ఈజీగా వచ్చిందని చెప్తున్నారు చాలామంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, క్వశ్చనర్ ఎవరైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారో వారు క్వశ్చన్స్ అనేటివి ఎయిత్ క్లాస్ లోపే రావడం జరిగింది. ఎయిత్ క్లాస్ వరకు అండ్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళి చాలా తక్కువ క్వశ్చన్స్ అనేటివి రావడం అనేది జరిగింది. మేము చెప్తూనే వస్తున్నాము, నేను కూడా చెప్తూ వస్తున్నాను మీకు. ఎయిత్ క్లాస్ వరకు ఫస్ట్ కంప్లీట్ చేయండి పర్ఫెక్ట్గా. పేపర్ వన్ వాళ్ళు ఎయిత్ క్లాస్ వరకు ఫస్ట్ కంప్లీట్గా చదివిన తర్వాత లింకప్ టాపిక్స్ ఏమైనా ఒకటి రెండు దాంట్లో ఉంటే చూసుకోండి అని చెప్పడం జరిగింది. యాజ్ it ఈస్గా ఈసారి ఈవీఎస్లోకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ మళ్ళీ రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో టెట్కి సంబంధించి ఆ క్వశ్చన్స్ చాలా రిపీట్ కావడం జరిగింది. సో దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ని నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని కూడా నేను మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు రివిజన్ చేయడం జరిగింది. సో దాంట్లోకి వెళ్ళి మళ్ళీ క్వశ్చన్స్ అనేటివి రిపీట్ కావడం జరిగింది. రైట్, ఇక మనము ఈ రోజు వచ్చినటువంటి ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు అయితే మనము చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. ఇక్కడ చూడండి, గత క్వశ్చన్ పేపర్లోకి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు క్వశ్చన్ పేపర్లోకి వెళ్ళి దాదాపుగా యాజ్ it ఈస్గా మనకు ఒక నాలుగు నుంచి ఐదు క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇలా ప్రీవియస్ పేపర్లోకి వెళ్ళి యాజ్ it is questions ఇచ్చారు. మళ్ళీ ఈవీఎస్లోకి వెళ్ళి నేను చెప్తున్నాను, ఎక్కువ ఈవీఎస్లో ఈవీఎస్లోకి వెళ్ళి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పాను నేను థర్డ్ టు ఫిఫ్త్ వరకు. సో అదేవిధంగా సిక్స్త్ సెవెంత్లోకి వెళ్ళి కూడా సైన్స్లోకి వెళ్ళి మనకు క్వశ్చన్స్ అనేటివి రావడం అనేది జరిగింది. ఒకసారి మనము క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయో మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాము. మ్యాథ్స్ కూడా ఈజీగానే వచ్చింది. రైట్, ఇక మనము ప్రశ్నలు చూద్దాము. చూసే ముందు మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అన్ని మనం ఫ్రీగా అందిస్తున్నాం మన యొక్క ఛానల్లో. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీకు అన్ని ఫ్రీగానే అందించబడతాయి, ఎలాంటి ఫీ అనేది తీసుకోబడదు. పీడిఎఫ్ నోట్స్లకు అన్ని ఫ్రీగానే మేము ఇవ్వడానికి ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మేము ఓపెన్ చేయడం జరిగింది, క్రియేట్ చేయడం జరిగింది. అన్నీ ఫ్రీగానే ఇస్తాము. మీరు మాత్రము మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. అందిస్తే మేము మరిన్ని పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ మీకు క్లాసెస్ కావచ్చు, ప్రతిదీ మీకు ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. రైట్, ఇక మనము క్వశ్చన్స్ని చూసుకున్నట్లయితే చూడండి, స్వభావవాదము మనకు సైకాలజీలో ఎవరు రాశారని, ఎవరు స్వభావవాదులని అడగడం జరిగింది. స్వభావవాదం మనకు పైథాగరస్ మరియు ప్లేటో అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. కొత్త లోకం రచన అడిగారు తెలుగులో. కొత్త లోకం రచన మనకు తెలిసిందే గుర్రం జాషువా గారు రాశారు. సో ఆయన యొక్క రచనలు చూసుకున్నట్లయితే ఇక్కడ కొత్త లోకము, గబ్బీలము, ఫిర్దోసి, అదేవిధంగా స్వర్ణకథ, ఇవి గుర్రం జాషువా యొక్క రచనలు. దీంట్లో కొత్త లోకం అని, కొత్త లోకం ఎవరి రచన అని అడగడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే వసుధ ఉత్పత్తి అర్థాలు నేను చెప్పాను already, sixth seventh eighth ninth tenth last పేజీలో ఉన్నటువంటి ఒక్కసారి చదవండి అని చెప్తూ వస్తున్నాను. అక్కడ నుండి మళ్ళీ ప్రశ్న వచ్చింది. వసుధ అనేది ఉత్పత్తి అర్థం అడిగారు. అంటే బంగారంను ధరించింది, వసువును ధరించినది భూమి. సో మనకు ఇది దాని యొక్క ఉత్పత్తి అర్థం అవుతుంది. ఇది ఎయిత్ క్లాస్లో ఉంది. నెక్స్ట్ యామిని అనేది పర్యాయ పదాలు అడిగారు. రాత్రి, నిషా, నిషది నిషదిని అనేది ఎయిత్ క్లాస్లో ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ క్రింది వాటిలో త్రిపార్శ్వ ఉపకరణాలు, ఇది రెండు వేల పదహారు టెట్లో రెండు వేల ఇరవై రెండు టెట్లో కూడా ఈ యొక్క క్వశ్చన్ ఉంది. ఐలర్ ఫార్ములా మనకు ఈ యొక్క morning session అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు రైట్ మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నమ్ములు దంతాల గురించి అడిగారు. ఇది మనకు ఉంది ఆల్రెడీ ఫిఫ్త్ క్లాస్లో, ఎనిమిది అయినది రైట్ ఆన్సర్ అవుతుంది. రైతు బిడ్డ అనేది మనకు వనమాలయ వరదాచార్య, రైతు బిడ్డ, బుర్రకథ అనేటివి మనకు వనమాలయ వరదాచార్యుల యొక్క రచనలు అవుతాయి. ఒకసారి వాటిని చూసే ప్రయత్నం అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి ప్రశ్న రా రావడం జరిగింది. మనకు ఏం అడిగారంటే ఇక్కడ ఆ రైతు బిడ్డ, బుర్రకథ అనేవి ఎవరి యొక్క రచనలు అడిగారు? వనమాలయ వరదాచార్యుల యొక్క రచనలు ఇక్కడ మనకు ఉంది చూడండి. ఇక్కడ నుండి మనకు ప్రశ్న అనేది రావడం అనేది జరిగింది. చూడండి, చిన్న చిన్న అంశాలే మనము నెగ్లెక్ట్ చేస్తే మన మార్క్స్ అనేటివి కోల్పోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కూల్యా అనే పదానికి వికృతి పదం అడిగారు, కాలువ అవుతుంది. ఇది మీరు ఆల్రెడీ మనకు sixth seventh eighth ninth tenth వరకు నేను చెప్పాను. ఆ యొక్క లాస్ట్ పేజీలో ఉన్నవి ఒక్కసారి చూసుకుని వెళ్ళండి. రేపు రాసే మిత్రులు, ఎగ్జామ్ రాసే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వాటిని నానా నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతి, తెలంగాణ పదాలు నేను అక్కడ చెప్పాను. మీరు ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి. లాస్ట్ పేజీలో ఒక్కొక్క రెండు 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 పేజీలు ఉంటాయి, అంతే ఈజీగా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మీరు వీడియో చూసిన ఒక half an hour to one అవర్లో కంప్లీట్ అవుతుంది. ఒకసారి మీరు బుక్స్ ఒకసారి చూసుకున్నా మీకు హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనకి ఇక్కడ నుండి ప్రశ్నలు వస్తున్నాయని తెలిసి కూడా మనం చూసుకోకపోతే మార్కులను కోల్పోతాం మిత్రమా. కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకునే వెళ్ళండి రేపు వెళ్ళేవారు. నెక్స్ట్ మాకు వసుధ అని చెప్పిన కాలువ అయిపోయింది. కాలం యొక్క రచనలు అడిగారు. కాలం యొక్క సారీ కాలం యొక్క నానార్థాలు అడిగారు. సమయము, చావు, నలుపు అనేది అవుతుంది. ఇది కూడా మనకు ఆ లాస్ట్ పేజ్ నుండే అడగడం జరిగింది. Text book, Telugu text book last పేజెస్లలో ఉంటాయి, వాటి అక్కడ మనకు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనకు స్వభావము అనే పదానికి స్వభావవాదం, అది ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. వైకల్పికం అంటే అడిగారు. వైకల్పికం అంటే ఒకసారి సంధి జరిగి మరొకసారి జరగకపోవడం అనేది వైకల్పికం అవుతుంది. జరగవచ్చును, జరగకపోవచ్చును. సో ఒకసారి జరిగి మరొకసారి జరగకపోతే దాన్ని వైకల్పికం అంటాము. యామిని అంటే ఆల్రెడీ తెలుసుకున్నాం. ఇది మనకు ఎయిత్ క్లాస్ నుండి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు ఆ దేశీ సాంప్రదాయం రచనలు చేసిన కవి పాల్కురికి సోమనాథుడు. కాలం అంటే మనకు సమయము, నలుపు, చావు అనే నానార్థాలు ఉన్నాయి. కొత్త లోకం ఆల్రెడీ తెలుసుకున్నాము. రాజిల్లు అంటే ప్రకాశించు లేదా రాజిల్లు అర్థం అడిగారు. ఒకసారి చూద్దాం ఏ బుక్స్ నుండి. ఇక్కడ గమనించిన మిత్రమా, లాస్ట్ పేజీలో నుండే మన అర్థాలు కావచ్చు, పర్యాయ పదాలు కావచ్చు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, ఇవన్నీ ఉత్పత్తి అర్థాలు, ఇవన్నీ మనకు టెక్స్ట్ బుక్ ఎండింగ్లో ఉంటాయి. సో అక్కడ నుండి అడుగుతున్న రాజిల్లు అర్థము ప్రకాశించు. సో ఇది మనకు సరైన సమాధానం అవుతుంది. సో ఈ విధంగా మనకు లాస్ట్ పేజీలో ఉన్నటువంటి లాస్ట్ పేజీలో ఉన్నటువంటి సమాచారం నుండి మనకు అర్థాలు కావచ్చు, పర్యాయ పదాలు కావచ్చు, నానార్థాలు ఇవన్నీ మనకు అడుగుతున్నారు కాబట్టి ఒక్కసారి రేపు రాసే మిత్రులు చూసుకొని వెళ్ళండి, మీకు ఖచ్చితంగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వాతావరణంలో ఉండే వాయువులు అడిగారు. మనకు వాతావరణంలో అధికంగా ఉండే వాయువు నైట్రోజన్ అవుతుంది. గత మన గత టెట్లో కూడా రావడం జరిగింది. అదేవిధంగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వాయువులు అడిగారు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వాయువులు కింది వానలు ఏది అని అడిగారు. లేశనం అంటే అర్థం కొద్దిగా లేదా కొంచెము అని అర్థమవుతుంది. తొడ భాగంలో ఉండే ఎముక ఏది అని అడిగారు. ఫీమర్ అనే ఎముక ఉంటుంది తొడ భాగంలో. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో వచ్చిన విదేశీ యాత్రికుడు మనకు డొమిజో పేజ్ అవుతారు. డొమిజో పేజ్ అనే విదేశీ యాత్రికుడు మన దగ్గరికి రావడం అనేది జరిగింది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో. ఉత్తరపద ప్రాధాన్యం ఉన్న సమాసం ఏది అంటే తత్పురుష సమాసం అనేది ఉత్తరపద ప్రాధాన్యం ఉన్నది. నిన్న ఏమో బహువ్రీహి సమాసం అంటే ఏదైనా అన్య పద అన్య పద ప్రాధాన్యం ఉన్నదేమో బహువ్రీహి సమాసం నిన్న అడగడం జరిగింది. నెక్స్ట్ కాపు బిడ్డ రచయిత ఎవరంటే గంగుల సాయిరెడ్డి గారు కాపు బిడ్డ రచయిత అవుతారు. ఇక్కడ చూడండి, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లో ఉండే వాయువు ఏది అని క్రింది వానిలో మనం ఆప్షన్ ని బట్టి ఒక ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సింది. ఒకసారి ఒకవేళ కార్బన్ డైఆక్సైడ్ అయితే అది కూడా దానికి కారణమవుతుంది. సో ఇంకా దాంట్లో ఆప్షన్లు ఏమున్నాయి అనేది మనకు ఐడియా లేదు. నీటి యొక్క శాతం, భూమి ఉపరితలంపై నీటి యొక్క శాతం మీరు కామెంట్ చేయండి. కుమారి శతకాన్ని ఫక్కి వెంకట నరసయ్య గారు కుమారి శతకం రచించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ మనకు ఆంధ్రప్రదేశ్కు ఆనుకొని ఉన్న తెలంగాణ జిల్లాల్ని అడగడం జరిగింది. ఒకసారి వాటిని మీరు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. అదేవిధంగా ధాతువాదం అనే ధాతువాదంని రచించింది ఎవరు అనేది యస్కాచార్యుడు అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కోల్బర్గ్ గురించి ఒక ప్రశ్న అడిగారు. మళ్ళీ ఇక్కడ సైకాలజీలో పియాజే గురించి వచ్చింది, ఎన్సీఎఫ్ గురించి వచ్చింది, మళ్ళీ ఆర్టీఏ టూ థౌజండ్ నైన్. ఈ ప్రశ్నలు ఖచ్చితంగా ప్రతి సెషన్లో ఉంటాయి. ఒక్కసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి వెళ్ళే మిత్రులు రేపు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మొదటి ఇరవై ఐదు సంఖ్యల సగటు మనకు పదమూడు అవుతుంది. మొదటి ఇరవై ఐదు సగటుల సంఖ్య పదమూడు ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా ఇవ్వడం జరిగింది. నేను చెప్తానే ఉన్నాను, third to eighth maths first perfect చేయండి. మీకు నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా ఈజీగా మ్యాథ్స్ చేయగలరు. రాంబాస్లో ఎన్ని సౌష్ఠవాలు రాయొచ్చు అంటే రెండింటిని మనమైతే రెండు సౌష్ఠవాలు అయితే అవుతారు. యూనివర్సల్ గ్రామర్ రైటర్ అడిగారు సైకాలజీలో, ఇది నోమ్ చామ్స్కి అవుతుంది కావచ్చు. ఒకసారి మీరు అదే ఒక్కటైతే చూసుకునే ప్రయత్నం చేయండి, నాకు క్లారిటీ లేదు అది క్వశ్చన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైకల్పికం అంటే ఆల్రెడీ మనం చేద్దాం, ఒకసారి జరగవచ్చును, సంధి ఒకసారి జరగకపోవచ్చును. ఇక్కడ ఎరిక్సన్ నుండి కూడా ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే అధికారం ఎవరిది అని అడిగారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి మరి ఏ న్యాయమూర్తిని అడగలేదు ఇక్కడ కరెక్ట్ క్వశ్చన్ అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకవేళ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దాని ప్రకారము ఆ యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అంటే పార్లమెంట్లో కానివ్వండి, లేకుంటే కొలీజియం పార్లమెంట్ ఒక సమావేశం ఏర్పాటు చేసి అక్కడ నుండి రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి న్యాయమూర్తి తొలగించే అధికారం అనేది రాష్ట్రపతికి ఉంటుంది. నెక్స్ట్ ప్రోటీన్స్ నుండి ఒక ప్రశ్న అడిగారు. స్థానిక సంస్థల పాలన ఎన్ని సంవత్సరాలు? ఇది ఈజీ, మనకు తెలిసినటువంటిదే, ఐదు సంవత్సరాలు. ఉపవాచక పఠనం గురించి మెథడ్స్లో అడగడం జరిగింది. ఇత్తు అనగా మనకు అర్ధ ఇత్తు అనగా ఏంది అని అడగడం జరిగింది. ఇత్తు అంటే హ్రస్వమైన ఇకారం అనగా దీర్ఘం లేని ఈని మనము ఇత్తు అంటాం. ఈ అనే ఆప్షన్ని మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంగుళి పరీక్ష దేనికి సంబంధించింది అని అడిగారు. ఇది మీరు కామెంట్ చేయండి. అంగుళి పరీక్ష దేనికి సంబంధించిందని అడిగారు. వ్యాకరణ పరిభాషలో ఇత్తు అంటే ఈ అని అర్థం. ఇది మనకు మ్యాథ్స్లో వచ్చేసరికి ఒకసారి చూసినట్లయితే జీరో పాయింట్ వన్ టూ ఫైవ్ని భిన్న రూపంలో రాయాలి అని అడిగారు. ఇది మనకు ఈజీ. అదేవిధంగా సర్పిలాకార ప్రణాళికతో సంబంధం ఉన్నవారని క్రింది వాటిలో ఇవ్వడం జరిగింది. మనకు కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా ఉన్నారంటే తూర్పు చాళుక్యుల దగ్గర కాకతీయులు అనేవారు.